నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. moodapalli గ్రామాన్ని సం గత ఎన్నికల్లో నా గెలుపు కోసం తీవ్రంగా కృషి చేసినటువంటి మీ అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ అందరికీ కూడా ఒకసారి కలిసి వెళ్ళాలని చెప్పని అన్ని గ్రామాలు తిరుగుతున్న క్రమంలో మన మధ్యలో కూడా రావడం జరిగింది. మొదటి నుంచి కూడా ఇక్కడ ఈ గ్రామంతో నాకున్నటువంటి అనుబంధం మీ అందరికీ కూడా తెలుసు. ఈ క్రమంలో నాలుగు సార్లు ఇబ్బంది అయి ఐదోసారి నిలుస్తున్న సమ నిలబడుతున్న సమయంలో మీ అందరి దగ్గర కూడా వచ్చి ఉదయం పూట మీ మద్దతు సంపూర్ణంగా అందివ్వండి ఈసారి అంటే మీరంతా కూడా ఆలోచన చేసి ఈసారి మనం బిడ్డను గెలిపిద్దామని చెప్పిన ఆలోచనతో మీరందరూ కూడా నా వెంట నిలబడి మీ ఆశీర్వదించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు ఎన్నికలప్పుడు కానీ ఎన్నికలకు ముందు కానీ ఎప్పుడు ఏ అవసరం ఉన్నా మీరు చెప్పింది చేస్తూ ముందుకు సాగాం. ఎప్పుడు కూడా అదేవిధంగా ఉంటానన్న మాట ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఇక్కడ ఉన్నటువంటి రైతు వర్గం అభ్యున్నతి కోసమే ప్రధానంగా ఈ ప్రభుత్వం కూడా పాటుపడే అవకాశం, సాగునీటి రంగానికి మొదటి ప్రాధాన్యత ఇచ్చేటువంటి కార్యక్రమం, రైతులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూడడంలో నేను కూడా వ్యక్తిగతంగా మొదటి నుంచి కూడా మీ మధ్యలో ఉంటున్న సందర్భం, సకాలంలో సాగునీరు ఇచ్చే కార్యక్రమం, పండించిన పంటలకు ఎలాంటి ఇబ్బంది తరగకుండా మద్దతు ధర కొనుగోలు చేసేటువంటి కార్యక్రమం, అవి వాటి వాటన్నిటితో పాటు పేదలకు సంక్షేమాన్ని అందించేటువంటి కార్యక్రమంలో భాగంగా ఇప్పటికే మహిళా తల్లులకు ఆర్టీసీ బస్సులో ఉచితంగా ఆర్టీసీ బస్సు ప్రయాణం కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటు పది లక్షల రూపాయలకే ఆరోగ్యశ్రీ కార్డును ఇచ్చుకున్నాం. రాబో రోజుల్లో నేను అనుకుంటున్నా వంద రోజుల్లో మేము హామీలను అమలు చేస్తామని మాట ఇచ్చినాం. ఈ రోజుకు యాభై రోజులు అవుతుంది. ఇంకో ముప్పై ముప్పై రోజుల లోపల నలభై రోజుల్లో తప్పనిసరిగా ఐదు వందల రూపాయలకి సిలిండర్ ఇచ్చేటువంటి కార్యక్రమం, రెండు వందల యూనిట్లు కాల్చుకునే వారందరికీ కూడా ఉచితంగా కరెంటును కూడా ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని అమలు చేస్తూ, ఇంకా మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తామన్నవి, ఇల్లు లేని వారికి ఇల్లు ఇస్తామన్న కార్యక్రమాలు కూడా తప్పనిసరిగా అమలు చేస్తూ ముందుకు సాగుతామన్న మాట ఈ సందర్భంగా మీ అందరూ కూడా మనవి చేస్తూ, ప్రధానంగా మనకి ఎల్లపల్లి నుంచి సాగునీరు రావాలి, వాటిని వచ్చి మన ప్రాంతం నుంచి పోతులు తప్ప ఇంకా కాలువల ద్వారా ఇక్కడికి రాని పరిస్థితి, దానిపైన కూడా ప్రత్యేక దృష్టి పెడతా ఉన్నాం. ఈసారి మరి నీటితో పాటు ఇతర కార్యక్రమాలు కూడా అమలు చేయడం కోసం పనిచేస్తామన్న మాట కూడా ఈ సందర్భం మీ అందరికీ కూడా తెలియజేస్తూ, గోస్కులపల్లి moodapalli సంబంధించిన పెద్దలకు నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, మనం ఎన్నికలప్పుడు ఏదైనా హామీ ఇచ్చుంటే వాటిని వెంటనే నా దృష్టికి తీసుకోనండి. ప్రహరీ గోడ అన్న కాగితం రాసి ఇవ్వండి దయచేసి. ఇప్పటికే నేను మన మండల నాయకత్వాన్ని కూడా చెప్పడం జరిగింది, విడివిడిగా ఇస్తుంది తప్ప మండల నాయకత్వం ఇవ్వలేదు, సమయం లేదు. ఈ రెండు రోజుల లోపల ఫైనల్ అయిపోతున్నాయి. దయచేసి మండల నాయకత్వం కూడా విజ్ఞప్తి చేస్తున్నా, లేదా నా నోటీసులు ఏదో ఒకటి రాయాల్సి వస్తుంది కాబట్టి తర్వాత బాధపడతారనే మాట కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఎన్నికలప్పుడు నాకు ఇచ్చిన దరఖాస్తులను క్రోడీకరించి కూడా నేనే రాయవలసి వస్తుందన్న మాట కూడా ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ, రాబో రోజుల్లో కూడా సిమెంట్ రోడ్లకు సంబంధించిన అంశంలో కానీ, లింక్ రోడ్లకు సంబంధించిన అంశంలో కానీ తప్పనిసరిగా ప్రాధాన్యత క్రమంలో ప్రాధాన్యత నిధులు తీసుకురావడం కోసం నేను ప్రయత్నం చేస్తాను మాట ఈ సందర్భంగా చెప్తూ, ఇప్పుడు ఏదైతే ప్రహారీ కూడా అంటున్నారో దానికి సంబంధించి నిధులను నేను మంజూరు చేయడానికి ఎలాంటి ఇబ్బంది లేదు, చేస్తానన్న మాట ఈ సందర్భంగా. ఓకే ఓకే రాబో రోజుల్లో కూడా మీ అందరి ఆశీర్వాదం విధంగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరూ కూడా ప్రత్యేకంగా కోరుతా ఉన్నాను. మహిళా తల్లులు కానీ మరి ఇక్కడ ఉన్నటువంటి రైతు వర్గం అంతా కూడా మరి చాలా అంటే మొదటి నుంచి కూడా ఒక ఐకమత్యంతో ఈ ప్రాంతంలో ఏదున్నా అవసరమైతే కుటుంబానికి ఇంత డబ్బాన్న వేసుకొని అభివృద్ధిని పనులు చేసుకుంటున్నటువంటిది నాకు బాగా గుర్తు. భవిష్యత్తులో అలాంటి కార్యక్రమాలలో ఏ అవసరం ఉన్నా మీరు నా దృష్టికి తీసుకుని వచ్చినట్టయితే ఆ కార్యక్రమంలో నేను మీతో పాటు ఉండు ఉంటే ఉంటూ ఆ సమస్య పరిష్కారం కోసం మీకు కృషి చేస్తానని చెప్పి సందర్భంగా నేను మనవి చేస్తూ, మరోసారి ఎన్నికల్లో మీరంతా నా వెంట నిలబడి నా గెలుపులో కీలక పాత్ర వహించినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అందరికీ నమస్కారం తెలియజేస్తా ఉన్నాను.